క్షమించాలి క్షమించాలి ఎవరినే నీ పొరుగు వాని అవునండి అమెరికాలో అందుకే క్షమ ఉందండి మనలో అందుకే క్షమ ఉందండి క్రీస్తులు నమ్మిన వారందరూ క్షమ కలిగిన వారండి అవునండి క్షమ కలిగిన వారు ఏమండి అమెరికా దేశంలో నేను ఒక విషయాన్ని చూసి ఆశ్చర్యపోయినండి నేను నిజంగా ఆశ్చర్యపోయినండి ఏమండి మన భారతదేశంలో కొలుచుకుని చాలామంది దైవాలు ఉన్నారండి నేను ఇప్పుడు ఒక ఇన్స్ నేను మీకు ఒక విషయాన్ని చూపిస్తున్నాను ఒక వీడియో క్లిప్ ఆ దేశం ఎంత సహనం మన దేశం పరమత సహనం అన్నాము అన్ని మతాలు సమానం అనుకుంటున్నాం భారత రాజ్యాంగాన్ని బట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన గొప్ప రాజ్యాంగాన్ని బట్టి మనమంతా సోదరులం ఒక్కటిగా సమానంగా జీవించాలని ఆ మహనీయుడు కలలు కన్నాడు మరి ఈరోజు మన దేశంలో పరమత సహనం ఉందంటే లేదు అరే క్రైస్తవులు వస్తే తరిమి రా క్రైస్తములుంటే బూ దూషించండి రా బూతులు తిట్టండి రా కొట్టండు రా అవమానించండి రా బుట్లు పెట్టండి రా ఇలా ఈ దేశం మారిపోతుంటే అగ్రరాజ్యం అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో ఎవరిని ఇప్పుడు చూపిస్తే ఆశ్చర్యపోతారు ఎక్కడికి వస్తుందో ఎవరు వస్తున్నారో నేను చెప్పడకన్నా మీరు చూస్తే బాగుంటది కదా లైట్స్ ఆఫ్ అండ్ షో Aqui, aí, aí, e í aí, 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 a ఏమండి వాళ్ళు దేవుణ్ణి తీసుకొని ఎక్కడికి వచ్చారండి చర్చిలోకి వచ్చారండి అసలు నువ్వు చర్చిలో కాదు కదా ముందుకు కూడా రానేవు ఏమో వెళ్ళిపోమంటున్నారు అసలు మా ఊర్లోకి మీరు అడుగుబట్టద్దా ఏంటండి దారుణం ఎవరిలో ఉందండి పరమత సహనం ఆ దేశంలో ఎందుకు రానిచ్చారో తెలుసా బికాస్ ద బిలీవ్ ఇన్ క్రైస్ట్ ఏసు నమ్మారు కాబట్టి వాళ్ళు ఉందా ప్రేమ మనలో ఎందుకు ఉండకూడదో ప్రేమ రావాలి అంటే నువ్వు నేర్చుకున్న ధర్మంలో ఉండాలి నీకు నేర్పించే పాఠాలు ఉంటాయే గురువులు వాళ్ళు నేర్పించాలి నువ్వు నమ్ముకున్న గ్రంథం చెప్పాలి ఏ చెప్పింది ఇది చెప్పింది క్షమించమని ఇది చెప్పింది ప్రేమించమని ఇది చెప్పింది అందరిని ఆదరించమని గొప్ప కాదా బైబల్ గొప్ప కాదా